అత్యవస సమయానికి వైద్యం కోసం అడ్డొచ్చిన ఆనార్పల్లి వాగు ప్రవాహంతో చికిత్స ఆలస్యం కావడంతో ఆగిన వృద్ధుడి ఊపిరి. అనర్పల్లి వాగు వద్ద హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. వాగుపై వంతెన ఉండి ఉంటే బిక్కునాయక్ ప్రాణాన్ని కాపాడుకునే వాళ్లమని కుటుంబీకులు గ్రామస్తులు కన్నీరు మున్నీరు అయ్యారు. కెరామేరి మండలం జనకాపూర్ గ్రామానికి చెందిన పవార్ బిక్కునాయక్ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నిన్న గురువారం మధ్యాహ్నం ఛాతిలో నొప్పిగా ఉందని కుటుంబీకులకు తెలపగా గ్రామస్తులు బిక్కునాయక్ను ఆటోలో ఆసుపత్రికి తరలించేందుకు అనార్పల్లి వరకు తరలించిన ప్రయోజనం లేకపోయింది. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు అనార్పల్లి వాగు ఉద్రిక్తంగా ప్రవహిస్తూ ఉండడంతో అవతలి వైపు వెళ్లే మార్గం లేక దిక్కుతోచని స్థితిలో జనకాపూర్కు తిరుగు ప్రయాణమయ్యారు. మళ్లీ శుక్రవారం ఉదయం ఏడు గంటలకు ఛాతిలో నొప్పి ఎక్కువగా ఉందని చెప్పడంతో కేరమేరి ఆసుపత్రికి తరలించే క్రమంలో అనార్పల్లి వాగు వద్ద నీటి ప్రవాహం అధికంగా ఉండడంతో అతి కష్టం మీద గ్రామస్తులు భుజాలపై మోసుకొని వాగు దాటించే ప్రయత్నం చేసిన వాగు మధ్యలోనే బిక్కునాయక్ ప్రాణాలను వదిలిపెట్టిన సంఘటనతో కుటుంబీకులు గ్రామస్తులు కన్నీరు మున్నీరు అయ్యారు. ఈ ఘటనపై ఎన్హెచ్ఆర్సీ జిల్లా చైర్మన్ రాథోడ్ రమేష్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.